ఇమ్మడి రవి, మన iBomma website యొక్క అధినేత. ఒకవైపు వేల కోట్లు, ఇంకొక వైపు కోట్లాది ప్రేక్షకులు. తమకు సంవత్సరానికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా నష్టం వస్తుందని సినీ ఇండస్ట్రీ. అండ్ ఇంకోవైపు ఈ నష్టానికి కారణమైన వ్యక్తిని అరెస్ట్ చేస్తే అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారని ఒక
इधर देखो बेटा, రవి భాయ్, ఏ రవి భాయ్, రవి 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 ఇక్కడ చూడు.
వీడియోలో ప్రశ్నిస్తున్న సామాన్య ప్రజలు ఒకవైపు, అంటే అతన్ని తిట్టడానికి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా లేరు. సో ఒక విచిత్రమైన సిచ్యువేషన్ అని చెప్పాలి మనం. ఇది నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా రీసెంట్గా చూశాను. ఒక ఒక శివాజీ మూవీలో తను ఇలా కప్పిన వచ్చినట్టు ఒక మీమ్ కూడా చూశాను. నిజంగా అంటే లైక్ ఠాగూర్ సినిమాలో చిరంజీవి లాగా, అంటే పెద్దవాళ్ళని కొట్టి చిన్న వాళ్ళకి పెట్టే అలాగా ఒక పైరసీ వెబ్సైట్ కథ కాదు, ఇది ఒక ఫినామినా. ఒక వ్యవస్థలో లోపాలను ప్రేక్షకుల అవసరానికి ని బేస్ చేసుకొని టెక్నాలజీని కలిపి ఒక వ్యక్తి సృష్టించిన ఒక సామ్రాజ్యం. ఇది iBomma వెనకున్న ఒక ఆర్కిటెక్ట్ ఇంజనీర్ కథ అని చెప్పాలి. ఇది iBomma ఎందుకు ఇంత పెద్ద సక్సెస్ అయిందంటే కేవలం ఓన్లీ ఫ్రీగా సినిమాలు ఇస్తున్నందుకైతే కాదు. సో ఉచితంగా ఇచ్చేవి చాలా ఉన్నాయి, కానీ iBomma particularly ఎందుకు మనకి ఎడిట్ అయిపోయామంటే ఎందుకు అయిపోయామంటే ఈ ఈ ప్రశ్నకు సమాధానం ఇండస్ట్రీ వాళ్ళకి పెద్దలకు తెలిస్తే మాత్రం ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. అంటే ఒకటి మాత్రం మనం నిజాయితీగా ఒప్పుకోవాలి, ఎందుకంటే iBomma అనేది ఒక పైరసీ సైట్ అనుకునే కంటే, అంటే లీగల్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎందుకంటే iBomma website open చేసిన వెంటనే చాలా క్లియర్ ఉంటుంది. అది వేరేది ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా సో నీకు చిరాకు పుట్టించే ఒక పైన పైన వచ్చే యాడ్స్ కానీ లింక్స్ కానీ, ఇది ఓకే చేయండి అది క్లిక్ చేయండి కానీ ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టదు. సో చాలా క్లియర్గా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే సర్చ్ బార్ సో చాలా సింపుల్గా ఒకసారి ప్రెస్ చేస్తే సినిమా కొత్త సినిమా హెచ్డి క్వాలిటీ డౌన్లోడ్ అయిపోతుంది, ఎంత కొత్త సినిమా అయినా సరే. సో అలా ఒక లీగల్ యాప్లో సినిమా చూడడం కంటే iBommaలో సినిమా చూడడం చాలా సులువుగా ఉండేది, చాలా సులువుగా ఉండేది. ఇది ఆడియన్స్ నార్మల్గా అక్కడే ఆడియన్స్ అందరూ దానికి ఎడిట్ అయ్యారు. సో ప్రేక్షకుడు దేన్నైతే ఈజీగా సౌకర్యంగా భావిస్తాడో సో దాన్నే టార్గెట్ చేసి సో iBomma తన పని తను కానిచ్చిందని చెప్పాలి. సో పాయింట్ ఒకటి ఏంటంటే ఓటీటీలో ఏదైనా చూడాలి అంటే చాలా డబ్బులు పే చేయాలి, చాలా డబ్బులు పే చేయాలి. సో ఎంటర్టైన్మెంట్ ఇదివరకు అంటే జస్ట్ లైక్ మనకి చిన్న చిన్న కేబుల్ టీవీ ఒక రెండు వందలు మూడు వందలు కడితే మనకి చాలా ఒక హండ్రెడ్ ఛానల్స్ ఇన్ని వచ్చేవి. కానీ ఇప్పుడు ఒక పెద్ద హీరో సినిమా ఒక హాట్ స్టార్లోనే రిలీజ్ అవుద్ది, అది అమెజాన్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ రిలీజ్ అవుతుంది. సో అలా రిలీజ్ అవుతుంది. అంటే అంత ఎంత ఎలాంటి వెబ్ సిరీస్ అయినా ఎంత మంచి ఇదైనా సరే మనకి మల్టీప్లెక్స్కి వెళ్ళి చూడాలి అంటే మినిమం నెలకి రెండు వేల రూపాయలు అవుతుంది. సో ఈ ఈ వీళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకుని రెండు వేలు రెండు వేల ఐదు వందలు. ఒక మధ్య తరగతి ప్రజలు సో నెలకి ఓన్లీ సినిమా చూడడం కోసం రెండు వేలు మూడు వేలు ఎందుకు ఖర్చు చేయాలి? సో అందుకు ఈ iBomma ఇంత ఇంత డెవలప్ అయింది. సో దీన్ని చాలా తెలివిగా వాడుకుంది. మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మనం ఏ యాప్కి డబ్బులు రూపాయి కట్టక్కర్లేదు, అన్నీ ఒకే చోట ఫుల్ హెచ్డి క్వాలిటీ అన్ని లాంగ్వేజెస్తో మనకి ఫ్రీగా మనకి ఓటీటీ మార్కెట్ మొత్తం తీసుకొచ్చి మనకు ఫ్రీగా ప్రజెంట్ చేసింది. సో ఆ ఆడియన్స్ ఏం చేస్తారు, ఐబొమ్మని ఒక చోర్లా చూడాలి, దొంగలా చూడాలి, అంటే ఒక కొండవీటి దొంగలో చిరంజీవిలా చూశారు. సో అంటే పెద్ద డబ్బులున్న వాళ్ళ నుంచి కంటెంట్ తెచ్చేసి పేదవాడికి ఫ్రీగా ఇస్తుంది, అంటే సబ్స్క్రిప్షన్ కట్టలేని వాడికి ఫ్రీగా పంచుతున్నాను అన్నట్టు అది క్రియేట్ చేసిన క్రియేట్ అయింది అని ఆడియన్స్ ఫీల్ అయ్యారు, ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. సో ఆడియన్స్ నుంచి సింపతి వస్తుంది, ఇండస్ట్రీ నుంచి కాదు. సో ఐబొమ్మని ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఎవరు మూసేయలేకపోయారంటే, అంటే అది కేవలం ఓన్లీ వెబ్సైట్ కాదు, అది ఒక టెక్నికల్ ఫోటో. దాన్ని డిజైన్ చేసిన వాడు నార్మల్ పర్సన్ కాదు. నార్మల్గా ఒక వెబ్సైట్ నడపాలంటే ఒక సర్వర్ కావాలి. సో అంటే ఆ వెబ్సైట్ ఫైల్స్ అన్నీ కూడా ఒక కంప్యూటర్లో ఉంటాయి. అంటే పోలీసులు ఆ కంప్యూటర్ అడ్రస్ అంటే ఐపీ అడ్రస్ కనుక్కొని దాన్ని సీజ్ చేస్తే వెబ్సైట్ క్లోజ్ చేయొచ్చు. కానీ ఈ కథలో టెక్నాలజీ ఉంటుంది, ఫైనాన్స్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి. దీన్ని పాయింట్గా తీసుకొని iBomma వాడు అంటే ఫ్రీ అనే పదం చూపించి మనకి వాడికి ఏం కావాలో అదంతా చేసుకున్నారు. iBomma architect ఇమ్మడి రవి తన టెక్నికల్ సామ్రాజ్యాన్ని ఎలా సృష్టించాడో, పోలీసులు ఆ ప్రిన్సెస్ని ఎలా బద్దలు కొట్టారన్నది తెలుసుకుందాం. అంటే సర్వస్ ఎక్కడో ప్రపంచం చివర మన చట్టాలకి ఎక్కడికి దొరకని కరేబియన్ దీవుల్లో పెట్టాడు. కానీ మన ఇండియా నుంచి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు మనకి కరేబియన్ ఐలాండ్స్ నుంచి సినిమా ప్లే అవ్వదు. మనకి సినిమా ప్లే అవ్వాలంటే మనకి పక్కనే ఉన్న ముంబై నుంచో బెంగళూరు నుంచో మనకి ప్లే అవుతుంది. సో ఇక్కడే క్లౌడ్ ప్లేయర్ లాంటి కంపెనీస్ ఎంటర్ అవుతాయి. సో ఇది iBomma website యొక్క కాపీస్ని మన ప్రపంచవ్యాప్తంగా హండ్రెడ్స్ ఆఫ్ సర్వర్స్లో పెడతాయి. సో వందల కొద్ది సర్వర్స్లో పెడతాయి. ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారనుకోండి, సో వారికి క్లౌడ్ ప్లేయర్ యొక్క అడ్రస్ దొరుకుతుంది. కానీ క్లౌడ్ ప్లేయర్ వీళ్ళు అడిగితే వాళ్ళు ఏమంటారంటే పర్సనల్ క్లయింట్ వివరాలు, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కానీ మాకు ఇవ్వడం కుదరదు, మా పాలసీకి విరుద్ధం అని చెప్తారు. సిస్టమ్కి టెక్నాలజీకి మధ్యన ఉన్న ఒక ఇది అనుకోవచ్చు. దీని వెనకున్న మాస్టర్ మైండ్ మన రవి దీన్నే వాడుకోడు. ఇంత పెద్ద సిస్టమ్ నడపాలంటే కంపల్సరీ డబ్బు కావాలి. అంటే కరేబియన్ దీవుల్లో మన సర్వసరంచనే డబ్బులు కట్టాలి. సో దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అన్నిటికంటే ముఖ్యంగా రిలీజ్ అయిన గంటల్లోనే కొత్త సినిమా మన చేతిలోకి రావాలంటే ఏం చేయాలి? దీనికి ఒక పెద్ద నెట్వర్క్ కావాలి, వీళ్ళందరికీ మనుషులను పెట్టాలి, దానికి జీతాలు కావాలి, దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనం ఫ్రీగా సినిమా చూస్తాం కదా. సో సినిమా చూస్తాం క్రియేట్ చేశారు. సో మనకు తెలియకుండానే మన డీటెయిల్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేసాం. అది ఎలా అంటే, ఒకటి మనకు కనిపించేది వెబ్సైట్లో కనిపించేది ఏంటంటే కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, సో బెట్టింగ్ యాడ్స్ వస్తాయి పైన, అది అంటే ఇంకొన్ని ఆన్లైన్ గేమ్స్ వస్తాయి. సో ఇవన్నీ చాలా సర్వీసెస్ అవైలబుల్ అనేవి వస్తుంటాయి. సో ఐబొమ్మలో రోజుకి లక్షలలో కోట్లలో యూజర్స్ వస్తారు, అంటే వ్యూస్ కానీ యూజర్స్ వస్తారు. ఈ ట్రాఫిక్ అనేది ఒక వాళ్ళు అమ్ముకోవడానికి ఒక కరెన్సీ అని చెప్పాలి. అంటే యూజర్ బేస్ని చూపించి అడ్వర్టైజ్మెంట్ నుంచి భారీగా మనీ సంపాదిస్తారు. కానీ పోలీసులు ఒక భయంకరమైన షాకింగ్ ఎలిగేషన్ చేశారు. అదేంటంటే ఇది పైరసీ కంటే చాలా పెద్ద నేరం యాక్చువల్లీ. సో ఇది కేవలం సినిమా పైరసీ మాత్రమే కాదు అంటున్నారు పోలీసులు. ఐబొమ్మ వెబ్సైట్ దాన్ని యాప్స్ని వాడిన లక్షలాది యూజర్స్ యొక్క పర్సనల్ డీటెయిల్స్ని, పర్సనల్ డేటాని, వ్యక్తిగత సమాచారాన్ని ఈ నెట్వర్క్ దొంగిలించిందని పోలీసులు బలంగా అనుమానిస్తారు. అంటే మనం ఫ్రీగా సినిమా చూస్తామని మనం అనుకున్నాం, కానీ మనం చెల్లించిన అసలు ప్రైస్ మన డేటా, మన ఫోన్ నెంబరు, మన ఈమెయిల్ అడ్రస్, మన లొకేషన్, మనం ఎటువంటి సినిమాలు చూస్తున్నాం, ఏం సినిమాలు చూస్తున్నాం, మన అలవాట్లు, బహుశా మేబీ మన bank details. So police investigation ప్రకారం ఈ దొంగిలించిన డేటాను వేరే సైబర్ క్రైమ్స్కి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్కి అమ్మేశాడు. అంటే ఒక సినిమాని చూడడానికి వెళ్ళిన ఒక యూజరు తనకు తెలియకుండానే ఒక సైబర్ థెఫ్ట్కి తన డీటెయిల్స్ అన్ని, తన ఇన్ఫర్మేషన్ అంతా తాకట్టు పెట్టినట్టు లెక్క. సో ఐబొమ్మకు అలవాటు పడిన ప్రతి ప్రేక్షకుడు అది గుడ్డిగా నమ్మి ఫోన్లో పర్మిషన్ యాక్సెప్ట్ చేస్తూ, తను పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేస్తూ వచ్చి ఇప్పుడు వాళ్ళు మన ఫోన్లోకి ఎంటర్ అయ్యి మన పర్సనల్ డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నారు, దొంగిలించారని పోలీసుల ఆరోపణ. ఇది పైరసీ కంటే వంద రెట్లు నేరం. సో ఇది మన నమ్మకాన్ని పణంగా పెట్టి చేసిన అతిపెద్ద దొంగతనం. సో ఐబొమ్మ అని ఒక్కటే కదా, బప్పం, రాధ అన్ని సెవెంటీకి పైగా దానికి సామ్రాజ్యం దాన్ని క్రియేట్ చేశారని చెప్పాలి. అంటే ఒక రావణాసురుడిలాగా ఒక తల నరికితే పది తలలు వచ్చినట్టు, ఒక వెబ్సైట్ని బ్లాక్ చేస్తే ఈ ఇరవై వెబ్సైట్లు ఓపెన్ అయినట్టు దాన్ని క్రియేట్ చేశారు. ఇంత పకడ్బందీగా ఏళ్ల తరబడి మన చట్టం వ్యతిరేకంగా ఎలా నడిపారు అంటే ఈ మొత్తం అదృశ్య సామ్రాజ్యానికి కింగ్ ఎవరు అంటే పోలీసులు కూడా ఛాలెంజ్ చేసిరే, ఛాలెంజ్ చేసిన పట్టుకొని చూద్దామని చెప్పిన ఆ ఆ హీరో ఎవరు అంటే మన హీరో అనొచ్చో లేదా, అతని పేరే ఇమ్మడి రవి. పేరు వినడానికి ముందు అతను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి, ఒక పోలీసులకి ఒక ఒక అదృశ్య శక్తి, ఒక ఒక భౌతిక రూపం, అంటే నీడ కనబడ్డ, ముట్టుకోలేము దాన్ని, కనబడుతుంది ముట్టుకోలేము. సో మీడియా రిపోర్ట్స్ ప్రకారం మాట్లాడుకుంటే రవిది వైజాగ్ అంట, ఎంబీపీ కాలనీ. ఇంకా కన్ఫామ్ అవ్వాలి. పోలీసులు ప్రెస్ మీట్లో పెట్టి చెప్పిన వరకు మనకి కన్ఫర్మ్ కాదు. అతను నార్మల్గా పైరసీ చేసే పర్సన్ కూడా కాదు. సో అతను ఒక టెక్నికల్ ఇంజనీర్ అని చెప్పాలి, ఒక ఆర్కిటెక్ట్ ఇంజనీర్. సో అతని స్కిల్ ఏ రేంజ్లో ఉంటుందంటే ప్రపంచంలో ఎటువంటి సర్వర్ అయినా సరే తను తను ఎంత సెక్యూర్గా దాన్ని సెక్యూర్ చేసినా సరే తను ఈజీగా దాన్ని హ్యాక్ చేసిన టాలెంట్ అతనిలో ఉందని మా అఫీషియల్స్ చెప్తున్నారు. అంటే కొత్త కొత్త సినిమాలు క్రియేట్ చేసి మా క్లౌడ్ ప్లేయర్స్ని కూడా తను ఈజీగా బ్రేక్ చేయగలడు, తన సెక్యూరిటీ దీన్ని చాలా ఈజీగా హ్యాక్ చేయగలడు అన్నది ఇది. ఇంకా చెప్పాలంటే కొన్ని సంస్థలు థియేటర్లో శాటిలైట్ ద్వారా సినిమాలకి ప్రచారం చేసే శాటిలైట్స్ యొక్క దీన్ని సైతం తను హ్యాక్ చేయగలడు అని. అంటే ఏదో స్క్రీన్ మీద షూట్ చేసి షూట్ చేసి దొంగిలించింది కాదు, డైరెక్ట్ శాటిలైట్ నుంచే తను సినిమా దొంగిలించగల క్యాపబుల్ ఉన్న వ్యక్తి. సో సోర్స్ని టార్గెట్ చేసిన వ్యక్తి చేసిన అలా హ్యాక్ చేసిన హెచ్డి ప్రింట్స్ని కరేబియన్ ఐలాండ్స్లో తన సర్వర్లో కాపీ చేసి సో అక్కడి నుంచి iBomma వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడని అతని మీద అత అతను చేసే పని అది. మేబీ ఇటువంటి తెలివైన వ్యక్తి తన అహంకారంతో తన పోలీసులకే ఛాలెంజ్ విసిరాడు. I think రెండు వేల ఇరవై మూడు అనుకుంటా. మెసేజ్ ఏంటంటే, నేను మెసేజ్ దొరికితే స్క్రీన్ మీద వేస్తా చూడండి. ఎలా అంటే, మీరు నా మీద దృష్టి పెడితే నేను మీ డిపార్ట్మెంట్పై దృష్టి పెట్టవలసి వస్తుంది అని ఛాలెంజ్ చేశారు. సో మీ సిస్టమ్స్ కంటే నా సిస్టమ్స్ చాలా పవర్ఫుల్, నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు, మీ తరం కాదు. ఒకవేళ ఏదైనా మీ సిస్టమ్స్ కూడా నేను హ్యాక్ చేస్తానని అదే స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. లొకేషన్ కరేబియన్ ఐలాండ్స్, తనని ఎవరు పట్టుకోలేరని తన కాన్ఫిడెన్స్. సో అతను ఒక ఇన్విజిబుల్ ఫోర్స్ లాగా చట్టానికి అందని వాళ్ళ తను ఫీల్ అయ్యాడు. సో ఈ ఛాలెంజ్ పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. పోలీసులు బేసిక్గా అంత ఛాలెంజ్ చేస్తే కోపం వస్తుంది కదా, ఇది ఓన్లీ పైరసీ కేసుగా తీసుకోలేదు వాళ్ళు, ఇది డిపార్ట్మెంట్కి ఛాలెంజ్గా కూడా తీసుకున్నారు. అప్పటి నుంచి ఐబొమ్మను పట్టుకోవాలని, iBomma ఇమ్మడి రవిని పట్టుకోవాలని పోలీసులు టార్గెట్గా మారి, అంటే ఇక్కడ వేట మొదలైంది. సో ఇంత మొత్తం ఇన్వెస్టిగేషన్కి మెయిన్ బీజం పడింది జూన్ ట్వంటీ ఫైవ్. ఆ రోజు ఫిలిం ఛాంబర్ నుంచి ఈ పైరసీ కోసం సైబర్ క్రైమ్స్కి ఒక కంప్లైంట్ వెళ్ళింది. రీజన్ ఏంటంటే single movie and third case hit నువ్వు రిలీజ్ అయిన సినిమా రిలీజ్ అయిన మూడు గంటలకే ఐబొమ్మలో రిలీజ్ అయిపోయింది. తర్వాత కుబేర కూడా అలాగే ఒరిజినల్ ప్రింట్ వచ్చేసింది. ఇంకా లాభం లేదని ఇంకా పోలీసులు యాక్షన్లో దిగారు. అంటే సర్వర్స్ చూస్తే కరేబియన్ ఐలాండ్లో ఉన్నాయి, ఏం చేయాలి? ఇక్కడ పోలీసులు వాళ్ళ స్ట్రాటజీని మార్చారు. అంటే ఇక్కడ వెబ్సైట్ ఆపడం కష్టం అని అర్థమైంది పోలీసులకి. సో ఆ వెబ్సైట్ని నడిపే వ్యక్తులపై ఫోకస్ చేశారు. So advanced monitoring tools use చేసి పోలీస్ ఆపరేషన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేయడం మొదలుపెట్టారు. సో సినిమా అప్లోడ్ అవుతుంది సరే, సో అప్లోడ్ చేయడం డబ్బులు ఎవరు ఇస్తున్నారు? సో ఆ డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది? ఆ వెబ్సైట్లో కనిపించే అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ ఎవరివి? సో ఆ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా డబ్బు ఏ మార్గంలో ఏ రూట్ ద్వారా నీకు రవికి వెళ్తుంది? ఈ రూట్స్ అన్నీ ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. ఇది ఒక వెబ్సైట్ని బ్లాక్ చేసినంత ఈజీ కాదు, ఇది నెలల తరబడి చాలా ఓపికగా చేయవలసిన ఇన్వెస్టిగేషన్.
ఒక సామ్రాజ్యం కొనాలంటే ముందు దాని స్తంభాలు కొనాలి. ఇండియాలో తనకున్న ఏజెన్సీని పట్టుకోవాలి. సో ఈ ఇన్వెస్టిగేషన్లో ఒక థియేటర్లో మూవీని దొంగిలించేవాడు, వీడియో తీసేవాడిని పట్టుకున్నారు. అక్కడి నుంచి తన పతనం స్టార్ట్ అయింది. ఇండియా వైడ్గా ఉన్న నెట్వర్క్ నెమ్మదిగా కట్ చేయడం స్టార్ట్ చేశారు. సో కానీ రవి పతనానికి అసలు కారణం September twenty nine two thousand twenty five. అంటే ఆ రోజు రవికి ముఖ్యమైన ఒక ఇద్దరు, అంటే ఫ్రెండ్, కేవలం ఏజెంట్స్ మాత్రమే కాదు, వీళ్ళు రైట్ హ్యాండ్ అని చెప్పాలి, వాళ్ళు దొరికారు పోలీసులకి. సో అప్పుడు రవికి అర్థమైంది, అక్కడ వరకు వచ్చారంటే నా వరకు రావడం పెద్ద టైం పట్టదని. అక్కడి నుంచి నెదర్లాండ్ వెళ్ళాడు, నెదర్లాండ్ నుంచి ఫ్రాన్స్ వెళ్ళాడు, మళ్ళీ అక్కడి నుంచి కరేబియన్ ఐలాండ్స్కి మళ్ళీ వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ ఆపరేట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ కేవలం ప్రయాణం కూడా చేయలే, అతను టెక్నికల్ స్కిల్స్ అన్నీ వాడి, సో తను టెక్నికల్గా తను డ్రైవ్ జర్నీ చేసినట్టు తన ఫింగర్ ప్రింట్స్ అవి దొరకకుండా, ఫుట్ ప్రింట్స్ అవి దొరకకుండా తను మేనేజ్ చేసుకుంటూ తన ఐపీ అడ్రస్ అది మారుస్తున్నాడు. ఒక దేశం నుంచి ఇంకో దేశంకి మారుస్తున్నట్టు మారినట్టు తను నెట్వర్క్ని పూర్తిగా కంట్రోల్ చేస్తూ పోలీసుని పూర్తిగా కన్ఫ్యూజ్ చేసి మిస్ డైవర్షన్ చేశాడు. సో వేల కిలోమీటర్ల దూరంలో ఉండి తిరుగులేని ఐలాండ్లో తను సేఫ్గా ఉన్నాడు. అతను ఒక గోస్ట్ యాక్చువల్లీ. సో పోలీసులు అతను పట్టుకోవడం ఇంపాసిబుల్, రియలిస్టిక్గా తను పట్టుకోవడం కష్టం. కానీ ఇక్కడ కూడా మన ఇన్స్టాగ్రామ్లో చాలా చూస్తున్నాను, మొత్తానికి ఇక్కడ కూడా తనను పట్టుకోవడానికి ఒక ఆడది కారణం అని నేను చాలా చోట్ల చూశాను, చదివాను. టెక్నాలజీ కింగ్, అంత కింగ్ మేకర్ అయ్యుండి, ఎంత ఇంటెలిజెంట్ ఫెలో అయ్యండి, అంత తెలివైన వాడు అయ్యుండి, సో ఎమోషనల్గా కనెక్ట్ ఉన్న తన యాక్చువల్లీ తన పర్సనల్ విషయం మాట్లాడడం నాకు బేసిక్గా ఇష్టం లేదు, బేసిక్గా నాకు ఇష్టం లేదు తన పర్సనల్ కోసం మాట్లాడడం. కానీ ఒక ఒక లైన్లో చెప్పేస్తాను. తను హైదరాబాద్ ఎందుకు వచ్చాడు అన్నది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ లేదు. కానీ మీడియా రిపోర్ట్ ప్రకారం, మల్టిపుల్ రిపోర్ట్స్ ప్రకారం తను ఒక హ్యూమన్ ఎమోషన్ ప్రకారం తను ఇండియా వచ్చాడని, తన భార్యే తనకి సంబంధించిన టిప్ తన గవర్నమెంట్కి ఇచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్కి అని అనుకుంటున్నారు. నాకు నాకు ఎందుకు ఈ టాపిక్ మాట్లాడాలని లేదు, తన పర్సనల్ లైఫ్ కోసం మాట్లాడడం నాకు పర్సనల్గా ఇష్టం లేదు. కానీ అంత తెలివైన వ్యక్తి కూడా తన ఎమోషనల్ పర్సనల్ రీజన్ వల్ల పోలీసులకు దొరకడం జరిగిందని ఇది. సో తన వైఫ్ తన వైఫే తను ఏ హోటల్లో ఉన్నాడు, తను ఎక్కడ ఎప్పుడు దిగుతున్నాడు ఏంటి అని తన టిప్ ఇచ్చిందని అంటారు. అయినట్టు తన హోటల్లో బుక్ చేసుకున్నట్టు పోలీసులకి ఎలా తెలుస్తుంది? బయట వ్యక్తుల నుంచి కాదు పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళ టెక్నికల్ టీం నుంచి కూడా కాదు. ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది తన ఇమ్మడి రవి భార్య.
సో ఆమె గురించి డీటెయిల్స్ ఏది మాట్లాడాలని లేదు, మనకి తెలిసిన మాట్లాడుకోకపోవడం మంచిది. అది తన పర్సనల్, అది పోలీసులు కూడా ఇంకా కన్ఫర్మ్ అయితే చేయలేదు. హార్డ్ డిస్క్లో ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయని, గాడ్ ఫాదర్ నుంచి మన ఓజీ వరకు సినిమాలు ఉన్నాయని, తన దగ్గర ఒక మూడు కోట్లు క్యాష్ ఉందని, మొత్తం కొన్ని మొబైల్ ఫోన్స్, కొన్ని ల్యాప్టాప్స్ ఉన్నాయని, ఇవన్నిటికంటే విలువని చాలా హెవీ హార్డ్ డిస్క్స్ ఉన్నాయని, హార్డ్ డిస్క్ని డీకోడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. చట్టానికి సంబంధించిన ఏమైనా అతను హ్యాక్ చేశాడా, హాస్పిటల్ ఏవైనా హ్యాక్ చేశాడా, సో క్రాస్ చెక్ చేస్తున్నారు. చేసిన యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే యాంగిల్ నెంబర్ వన్, ఇది ఇండస్ట్రీ నుంచి తనకి ఎవరైనా హెల్ప్ చేశారా, ప్రొడ్యూసర్స్ కానీ ఇంకెవరైనా, అంటే మన ఇంట్లోనే ఎవరైనా ద్రోహులు ఉన్నారు అన్నట్టు ఎవరైనా ఉన్నారా. ఐబొమ్మకి కొత్త సినిమా రిలీజ్ అయిన గంటలోనే హెచ్డి క్వాలిటీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? సో వాళ్ళకి సినీ ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు ఎవరైనా తనకి డబ్బు తీసుకుని తనకి ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? సో ఓన్లీ అన్ని టైంలోనూ హ్యాక్ చేయడం వల్ల పాసిబిలిటీ కాదు, అంటే ఎవరైనా ఇన్సైడర్స్ ఎవరైనా ఉన్నారా, ఈ విధంగా కూడా దాన్ని చెక్ చేస్తున్నారు. నిజంగా ఇదైతే నిజమైతే కనుక ఈ తెలుగు ఇండస్ట్రీని కుదిపించి చాలా పెద్ద కుంభకోణం అవుతుంది. యాంగిల్ టూ, ఇది గ్లోబల్ నెట్వర్క్. ఇమ్మడి రవి ఒక్కడు చేసిన పని కాదు. అతని నెట్వర్క్ హైదరాబాద్తో పాటు దుబాయ్, నెదర్లాండ్, ఇంకా చాలా చోట్ల చాలా కంట్రీలో ఉందని పోలీసులు ఐడెంటిఫై చేశారు ఆల్రెడీ. సో ఇది కేవలం ఒక వెబ్సైట్ కాదు, ఇదొక మల్టీనేషనల్ డిజిటల్ క్రిమినల్ ఆర్గనైజేషన్. ఈ నెట్వర్క్లో ఉన్న మిగతా గ్లోబల్ ఏజెన్సీని పట్టుకోవడానికి ఇప్పుడు ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేస్తున్నారు. రవి అరెస్ట్ అయ్యాడు అనుకుందాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అంటే ఐబొమ్మ ఆగిపోయిందా, స్టోరీ ఎండ్ అయిపోయిందా? లేదు. రవి అరెస్ట్ అయిన నెక్స్ట్ మినిటే ఐబొమ్మకున్న ఒక సెవెంటీకి పైగా మిర్రర్ సైట్స్ ఇంకా యాక్టివ్గా ఉన్నాయి. సో పోలీసులు ఇప్పుడు ఐబొమ్మ మెయిన్ డొమైన్ని పూర్తిగా బ్యాన్ చేయడానికి దానికి లీగల్ ప్రాసెస్ మొదలుపెట్టారు. ఫైనల్లీ ఆ డిస్క్స్లో ఇరవై ఒక్క వేల సినిమాలు, ట్వంటీ వన్ థౌజండ్ మూవీస్ ఉన్నాయని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. సో అందులో పాత సినిమా స్టార్టింగ్ నైన్టీన్ సెవెంటీస్లో వచ్చిన గాడ్ ఫాదర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన ఓజీ మూవీ వరకు అన్నీ ఉన్నాయని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పారు. సో నిజంగా అంటే తన మీద ఎందుకో అంత క్రిమినల్ పని చేసినా ఇంకా ఎందుకో నాకే పర్సనల్గా నాకే నెగిటివ్ ఫీలింగ్ రావట్లేదు రవి మీద. అంటే అతన్ని ఒక ఒక టాలెంటెడ్ పర్సన్ లాగా చూడగలుగుతున్నా తప్ప, నా పర్సనల్ ఒపీనియన్ అనేది చూడగలుగుతున్నా తప్ప, తను ఒక క్రిమినల్గా, సొసైటీకి సంబంధించిన క్రిమినల్గా ఎందుకో నాకే ఇంకా అలా అనిపించట్లేదు. ఇలాంటి ఇలాంటి మంచి మంచి టాపిక్స్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈసారి ఎక్కువగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Prassu Mana Telugodu. జై హింద్.